చేర్యాలలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలను సిద్దిపేటకు తరలించడంలో మాజీ మంత్రి హరీష్ రావు కుట్ర ఉందని సిపిఐ సిద్దిపేట జిల్లా కార్యవర్గ సభ్యులు అందే అశోక్ ఆరోపించారు. సంక్రాంతి పండుగ సెలవులకు విద్యార్థులు ఇళ్లకు వెళ్లడంతో చేర్యాల మహిళా డిగ్రీ కళాశాలలోని సామాగ్రిని సిద్దిపేటకు తరలిస్తూ ఉండడంతో హుటాహుటిన సిపిఐ నాయకులు అక్కడికి చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఐ నేత అందే అశోక్ మాట్లాడుతూ చేర్యాల మండల కేంద్రంలో గత 8 సంవత్సరాలుగా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలను నిర్వహించి సొంత భవన నిర్మాణం పేట సిద్దిపేటకు తరలించడం సరైంది కాదని అన్నారు. కరీంనగర్, హైదరాబాద్ నుంచి వచ్చే అధ్యాపకుల ప్రయాణ సౌకర్యం కోసమే కళాశాలను చేర్యాల నుంచి సిద్దిపేటకు తరలిస్తున్నారని ఆరోపించారు. మహిళా డిగ్రీ కళాశాలను చేర్యాల నుంచి సిద్దిపేటకు తరలించడంలో మాజీ మంత్రి హరీష్ రావు హస్తం ఉందని, చేర్యాల ప్రాంత అస్తిత్వాన్ని దిగజార్చేందుకు హరీష్ రావు కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, విద్యాశాఖ అధికారులు స్పందించి కళాశాలను చేర్యాలలోనే కొనసాగేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ డివిజన్ నాయకులు వలబోజు నరసింహాచారి, కొమరాజుల తిరుపతి, కర్రి యాదగిరి, ఆరేపల్లి వంశీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చేర్యాల మండల కేంద్రంలో 2016 సంవత్సరంలో ఉన్నటువంటి మహిళా డిగ్రీ కళాశాల ఇప్పటి వరకు సుమారు 8 సంవత్సరాలుగా చేర్యాల మండల కేంద్రంలోని ఈ భవనంలో కొనసాగుతూ ఉంది. దీన్ని అక్రమంగా రహస్యంగా పండుగ సెలవుల పేరుతోటి సిద్దిపేట జిల్లా కేంద్రానికి మహిళా డిగ్రీ కళాశాల తరలించాలని వారి ఇక్కడ ఉన్నటువంటి స్టాఫు మరియు ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ అంతా కుమ్మక్కై లెటర్ పెట్టి సిద్దిపేట జిల్లా కేంద్రానికి తరలించడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇటు కరీంనగర్ నుంచి వచ్చేవారికి, ఇటు హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి స్టాఫ్కు దగ్గరలో ఉంటుందనే ఉద్దేశంతో మరియు సిద్దిపేటకు తరలించారు. మరియు చేర్యాలో ఉన్నటువంటి ఈ కళాశాలను మాజీ మంత్రి హరీష్ రావు నియోజకవర్గానికి తరలించడం ఇది సిగ్గుచేటైనటువంటి విషయం. ఈ ప్రాంతం ఇప్పుడిప్పుడే అస్తిత్వాన్ని కోల్పోయి రేపు భవిష్యత్తులో కూడా రెవెన్యూ డివిజన్ అయ్యేటువంటి పరిస్థితి ఉండే. ఒకప్పుడు తాలూకా కేంద్రంగా, నియోజకవర్గ కేంద్రంగా ఉన్నటువంటి చేర్యాల డిగ్రీ కళాశాల మంజూరైంది. ఇక్కడ డిగ్రీ కళాశాల కొనసాగుతుందని సంతోషపడుతున్నటువంటి వేళ మరియు గద్దొచ్చి కోడిపిల్లను ఎత్తుకపోయినట్టుగా ఇది చేర్యాల నుంచి డిగ్రీ కళాశాలను సిద్దిపేట జిల్లాకు తరలించడంలో మాజీ మంత్రి హరీష్ రావు హస్తం ఉందని కూడా మేము ఈ సందర్భంగా అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నాం. 8 సంవత్సరాల నుంచి చేర్యాల మా బిల్డింగ్ను వాడుకొని ఈరోజు సిద్దిపేటలో బిల్డింగ్ నిర్మించుకొని అక్కడికి తరలించడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. చేర్యాల ప్రాంతాన్ని ఈరోజు కరివేపాకు లెక్క వాడుకొని వదిలేయడం ఇది చాలా మోసపూరితమైనటువంటి పరిస్థితి అని సందర్భంగా చెప్తా ఉన్నాం. సిద్దిపేట జిల్లాలో చేర్యాల ఒక భాగం. చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి ఈ మండలాలను సిద్దిపేట జిల్లాలో విలీనం చేశారు. చేసి దీన్ని అక్రమంగా సిద్దిపేటకు తరలించడం ఏమిటో, అంతర్యం ఏమిటో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించి, జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి చేర్యాలలోనే మహిళా డిగ్రీ కళాశాల కొనసాగించే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మేము సిపిఐ పార్టీ మరియు విద్యార్థి సంఘాలుగా ఈరోజు ఈ సంబంధిత కళాశాల ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహించి మరియు స్టాఫ్ను కూడా మరియు వైస్ ప్రిన్సిపల్ గారిని కూడా నిలదీయడం జరిగింది. ఇది సబాబు కాదని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంటే స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి కావచ్చు మరియు మాజీ మంత్రి హరీష్ రావు కావచ్చు, వెంటనే తక్షణమే మహిళా డిగ్రీ కళాశాల చేర్యాల ప్రాంతంలోనే కొనసాగే విధంగా చర్యలు చేపట్టాలి తప్ప లేకపోతే చేర్యాల ప్రాంత ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారని సందర్భంగా.